పిఠాపురంలో టీడీపీ వర్సెస్ జనసేన, పులివెందుల్లో టీడీపీ వర్సెస్ టీడీపీ, ఇప్పుడు ఆదోన్లో టీడీపీ వర్సెస్ బీజేపీ. ఏంటి పరిస్థితి? కూటమిలో కుమ్ములాటలు తారస్థాయికి చేరుతున్నాయి. ఒకరి మీద ఒకరు ఆధిపత్యం కోసం ప్రయత్నాలతో రోడ్డెక్కుతున్నారు, వీధికెక్కి రచ్చ చేస్తున్నారు, కొట్లాటకు తన్నులాటకు కూడా దిగుతున్నారు. ఏకంగా ఇన్ఛార్జి మంత్రుల సమక్షంలోనే వెనుకాడకుండా ఆందోళనకు పూనుకుని అలజడి రేకెత్తిస్తున్నారు. పులివెందుల్లో సవితమ్మ సమక్షంలోనే అక్కడ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ వర్గాలు నేరుగా వివాదానికి దిగాయి. పులివెందుల సీన్ అట్ట ఉండగానే ఆదోనిలో బీజేపీ ఎమ్మెల్యే తీరు మీద తెలుగు తమ్ముళ్ళు వీరంగం చేశారు. ఇన్ఛార్జ్ మంత్రి Nimmala Ramanaidu సమక్షంలోనే తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద బీజేపీ ఎమ్మెల్యే సాగిస్తున్నటువంటి వ్యవహారాలతో అనేక రకాలుగా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఏకంగా కర్నూలులోని గెస్ట్ హౌస్ కిటికీ అద్దాలు పగలగొట్టేటంత వరకు ఈ ఆగ్రహం పెల్లుబికింది. మరి ఇవంతా ఎక్కడి వరకు దారితీస్తుంది? ఆదోనిలో వాస్తవానికి బీజేపీకి పెద్దగా బలం లేదు. ఆఖరి నిమిషంలో అక్కడ పార్థసారథికి బీజేపీ తరఫున టికెట్ ఇచ్చారు. ఆయన కర్నూలు నుంచి వలస వచ్చినప్పటికీ ఆదోని వాసులు తెలుగుదేశం పార్టీ మద్దతుతో ఆయనకి మంచి మెజారిటీ దక్కడానికి కారణమయ్యారు. అట్లా అసెంబ్లీలో తొలిసారిగా అడుగుపెట్టిన పార్థసారథి గడిచిన ఏడాది కాలంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో అనేక రకాలుగా ఆడుకుంటున్నారు అనేటువంటి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా పదవుల పంపిణీలో కానీ ఇతర కమిషన్ల వ్యవహారంలో కానీ ఇష్టారాజ్యంగా సాగుతున్నారు అన్నది టీడీపీ శ్రేణుల అభ్యంతరం. పార్థసారథి తీరు కారణంగా మొత్తం కూటమి పరువు పోతోంది అని వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆదోనిలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నాయుడు వర్గీయులు ఇప్పుడు తీవ్రంగా కలత చెందుతున్నారు. మరొక వైపు టీడీపీలో ఉన్నటువంటి వర్గపోరు, బీజేపీ నాయకత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు అన్నీ కలిసి ఆదోనిలో కూటమిని పరువు బజారుకి ఇచ్చేలా మారుస్తున్నాయి. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? అనేక చోట్ల ఇదే రీతిలో కూటమిలో కలహాలు చెలరేగుతున్నప్పటికీ అడ్డుకోవడంలో అధిష్టానం చేష్టలుడిగి చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. కనీసం ఇలాంటి సమస్యలు సర్దుబాటు చేద్దాం అనే దానికి కూడా సిద్ధం కావడం లేదు. ఎక్కడికక్కడ సమస్యని పరిష్కరించాల్సింది పోయి కాలయాపనతో గడిపేద్దాం అనేటువంటి రీతిలో అధినేతలు ఉన్నట్టుగా కనిపిస్తోంది. దీంతో క్షేత్రస్థాయిలో ఆయా పార్టీల నాయకులు తగులోకి దిగుతూ తన్నులాట వరకు వస్తున్నారు. ఇది మరింత ముదిరేలా కనిపిస్తుంది. కూటమిలో కొత్త సమస్యలకు కారణం కాబోతుంది. అనేకనేక వివాదాలకు ఆస్కారం అవుతుంది. ఈ విభేదాలతో మొత్తం అన్ని పార్టీల పరువు, కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్షాల పరువుని ఒకరికొకరు తీసుకోవడానికి ప్రధానమైన కారణంగా మారుతోంది.